Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను ఇంకొక టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. వినాయక చవితి స్పెషల్గా undralla payasam ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. మనం ఎప్పుడు పాల తాలికలు చేసుకుంటాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో ఇలా undralla payasam కూడా చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. రెండు కూడా సేమ్ టేస్ట్తో ఉంటాయండి. ఒకసారి ఈ ప్రాసెస్లో చేసుకొని చూడండి, చాలా ఇష్టంగా తింటారు ఇంట్లో వాళ్ళు కూడా, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. చూసారు కదా, ఇలా మనం పాల తాలికల ప్లేస్లో ఉండ్రాళ్ళు తయారు చేసుకొని ఉండ్రాళ్ళు వేసుకొని చేసుకోవాలి. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఫస్ట్ మనం చూసారు కదా, నేనైతే ఫస్ట్ సగ్గుబియ్యం అయితే నానబెట్టుకుంటున్నానండి. ఇలా నానబెట్టుకుంటే మనకి చక్కగా ముందే కుక్ అయిపోతాయి ఈజీగా. తర్వాత కొంచెం శనగపప్పు కూడా నానబెట్టుకుంటున్నాను. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లోకి కొంచెం గీ యాడ్ చేసుకుంటున్నానండి. ఈ గీ యాడ్ చేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ అయితే మనం వేయించుకుందాం, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు. నేను జీడిపప్పు, కిస్మిస్ ఇంకా ఎండు కొబ్బరి యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే యాడ్ చేసుకోండి. పచ్చి కొబ్బరి యాడ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర పచ్చి కొబ్బరి లేదు కాబట్టి నేనైతే ఎండు కొబ్బరి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు వేరొక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి నేను ఒక వన్ కప్ వరకు వాటర్ వేసుకుంటున్నానండి. ఉండ్రాలు చేసుకోవడానికి ఎసరు పెట్టుకుంటున్నాను ఫస్ట్. దాంట్లోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత మరీ చప్పగా లేకుండా ఉండడానికి కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకుంటున్నాను. బెల్లం కరిగే వరకు కొంచెం సేపు అయితే మనం కుక్ చేసుకుందాం. ఇలా బెల్లం ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, తక్కువ వేసుకుంటే సరిపోతుంది. మనం ఎలాగో పాయసంలో వేసుకుంటాం కాబట్టి. నేను ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. బెల్లం పూర్తిగా మెల్ట్ అయిపోయే వరకు కొంచెం అయితే ఇలా కలుపుకుంటానే ఉండాలి. చూసారు కదా, వాటర్ అంతా కొంచెం రోలింగ్ బాయిల్ అయ్యే వరకు మనం అలా ఎసరు రానివ్వాలి. అలా వస్తే మనకి చాలా తొందరగా అయిపోతుంది. తర్వాత పిండి వేసుకోగానే చాలా తొందరగా కుక్ అయిపోతుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేనైతే పిండి యాడ్ చేసేసుకుంటున్నానండి. నేనైతే పొడి పిండి యాడ్ చేసుకుంటున్నాను. తడిపిండితో కూడా చాలా టేస్టీగా ఉంటాయి. తడిపిండి అయితే ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది. మనకి పొడిపిండి అయితే ఇలా షాప్స్లో ఈజీగా దొరుకుతుంది కదా, అందుకని నేను పొడిపిండితో చూపిస్తున్నాను, కొంచెం ఈజీగా చేసుకుంటారని.
ఇలా అయితే బాగా మిక్స్ చేసేసుకున్నాను. చూసారు కదా, నాకు ఆ వాటర్కి ఈ పిండి అయితే కరెక్ట్గా సరిపోయింది. వన్ కప్ వాటర్కి వన్ కప్ పిండి అయితే కరెక్ట్గా సరిపోయింది. చూసారు కదా, ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా. తర్వాత మొత్తం చల్లారిపోయిన తర్వాత చేత్తో చక్కగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. నేను కొంచెం చల్లారిపోయిన తర్వాత అయితే అలా ముద్దలా చేసుకుంటాను. ఫస్ట్ అయితే నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం అయితే గీ యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని కొంచెం చల్లారిపోయిన తర్వాత అయితే కలుపుకుంటున్నానండి. చూసారు కదా, ఫస్ట్ అయితే ఇలా ముద్దలాగా చేసుకోవాలి. మనం చపాతీ పిండి కలుపుకున్నట్టు కలుపుకోవాలి. మనకి ఈ ఉండ్రాళ్ళైనా తాలికలైనా విడిపోకుండా ఉండాలంటే ఒక కొంచెం ఒక టిప్ అయితే చెప్తాను చూడండి. మనకి గోధుమ పిండి వేసుకోవాలి. వేసుకుంటే అవి అస్సలు విడిపోకుండా ఉంటాయి. పొడి పిండిలో అయితే కొంచెం గోధుమ పిండి వేసుకుంటేనే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. అదైతే మర్చిపోమాకండి. చూసారు కదా, నేనైతే ఒక టూ స్పూన్స్ వరకు అయితే గోధుమ పిండి వేసుకున్నాను, ఎక్కువ కూడా వేసుకోలేదు. సరిపడా వాటర్ వేసుకొని ఒకసారి మళ్ళీ పిండి మొత్తాన్ని కలుపుకుంటున్నాను. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత చేతికి కొంచెం గీ అప్లై చేసుకొని ఇలా చిన్న చిన్న ఉండల్లాగా సర్కిల్స్ లాగా రౌండ్గా చుట్టుకోవాలండి. ఉండ్రాల్లాగా మీకు ఇష్టం వచ్చిన షేప్లో చుట్టుకోండి. చిన్న చిన్నగా నేనైతే చిన్న చిన్న బాల్స్ లాగే చుట్టుకుంటున్నాను. కొంతమంది చాలా పెద్ద బాల్స్లా కూడా వేసుకుంటారు. చూసారు కదా, మనకి ఎన్ని కావాలంటే అన్ని బాల్స్ వేసుకోవాలి. ఇప్పుడు నేను ఆ ముద్దలో కొంచెం అయితే వరిపిండి ముద్ద అయితే పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఎందుకంటే మనకి undralla payasam మరీ పలచగా కాకుండా చిక్కగా రావాలంటే మనం ఆ ముద్దని వాటర్లో వేసుకొని ఆ వరిపిండి మిక్చర్ కూడా యాడ్ చేస్తాం కదా, అందుకని నేనైతే ఇలా పక్కన పెట్టుకున్నాను చూడండి. దీనిలోకి వాటర్ పోసుకొని నేనైతే పక్కన పెట్టేసుకుంటాను. ఇది మనకి పాయసం కొంచెం బాగా తిక్కగా రావడానికి కోసం అయితే మనం యాడ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొంచెం గీ యాడ్ చేసుకుంటున్నాను నేను. గీ యాడ్ చేసుకొని ఒక గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం నానబెట్టుకున్నాం కదా సగ్గుబియ్యం వేసుకొని, ఫస్ట్ అయితే సగ్గుబియ్యమును తర్వాత పచ్చిశనగపప్పు వేసుకొని బాగా ఉడికించుకోవాలి.
ఇలా మనం శనగపప్పును సగ్గుబియ్యం ముందే నానబెట్టుకోవడం వల్ల చాలా తొందరగా ఫైవ్ మినిట్స్లోనే కుక్ అయిపోతాయండి. మనం ముందు నానబెట్టుకోకపోతే టైం చాలా పడుతుంది. చూసారు కదా, నాకైతే చాలా బాగా కుక్ అయిపోయింది ముందే నానబెట్టుకోవడం వల్ల. మనం ముందే చేసుకోవాలని ప్లానింగ్ ఉన్నప్పుడు ఇలా ముందుగానే నానబెట్టుకోవాలి ఇవన్నీ. చూసారు కదా, నాకు ఆ రెండు కూడా బాగా కుక్ అయిపోయినాయి. ఈ రెండు కుక్ అయిపోయిన తర్వాతే మనం బెల్లం యాడ్ చేసుకోవాలి. మనం బెల్లం ముందే యాడ్ చేసుకున్నామంటే ఈ సగ్గుబియ్యం ఇంకా శనగపప్పు రెండు ఉడకవండి. అందుకని చూసుకొని మీరు అవి ఉడ ఉడికిన తర్వాతే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు బాగా ఉడికిపోయిన తర్వాత నేను ఉండ్రాళ్ళు అయితే వేసుకుంటున్నాను. ఈ ఉండ్రాళ్ళు వేసుకొని ఈ ఉండ్రాళ్ళను కూడా ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకుందాం. ఈ ఉండ్రాళ్ళు వేసిన తర్వాత అసలు స్పూన్తో కానీ గరిటతో కానీ అసలు కదపకూడదండి, అలా డిస్టర్బ్ చేయకూడదు వాటిని, అలా ఉంచేయాలి కదపకుండా. చూసారు కదా, ఇప్పుడు నాకు కొంచెం ఉండ్రాళ్ళు కూడా కలర్ చేంజ్ అయినాయి. ఇంకా ఉండ్రాళ్ళు అయితే ఉడికిపోయినాయి బాగా. ఇప్పుడు ఈ ఈ ఈ స్టేజ్లోనే మనం బెల్లం తురుము పెట్టుకున్న బెల్లం ఉంది కదా, ఆ బెల్లం కూడా యాడ్ చేసుకొని నేను కొంచెం సాల్ట్ అయితే వేడి వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. నాకు బెల్లం అయితే మంచి బెల్లమేనండి, నాకు ఎక్కడ డస్ట్ కూడా ఏం లేదు, బెల్లం చాలా బాగుంది. మీ కొంతమందికి బెల్లంలో కొంచెం పార్టికల్స్ అవి వస్తాయి కదా, చెత్త అలాంటివి, అలాంటివి ఏమైనా ఉంటే మీరు ముందే వడకట్టుకొని పోసుకోండి. నేనైతే ఇలా డైరెక్ట్గానే వేసేసుకుంటున్నాను. తర్వాత పాయసం కొంచెం చిక్కగా రావడానికి వరిపిండి మిక్చర్ అయితే యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. మనం పాలు పోసుకునే ముందు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, లేదంటే మనకి పాలు విరిగిపోతాయండి. నేను అందుకనే స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకున్నాను. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే undralla payasam అయితే రెడీ అయిపోయింది. మీకు ఇంకా చిక్కగా కావాలంటే వరిపిండి ఇంకా కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, అప్పుడు చాలా చిక్కగా వస్తుంది. నాకు ఇది చల్లారిపోయిన తర్వాత ఇంకా చిక్కబడిపోతుంది, అందుకని నేను ఈ స్టేజ్లోనే అయితే దించేసుకున్నాను. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.